ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నాడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఎన్నో అద్భుతాలు చెయ్యొచ్చు అని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా అద్భుతంగా తన వాక్చాతుర్యంతో భలే మాట్లాడాడు. ఇంకా దానికి మన తెలుగు తమ్ములంతా కూడా మా చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీకి ఆద్యుడు, మా చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీని కనిపెట్టాడు, ఆనాడు మైక్రోసాఫ్ట్, ఈనాడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మా మా చంద్రబాబు నాయుడు గారి వల్లే అయ్యింది, మా బాబు గారు మా బాబు గారి వల్లే సాధ్యమైంది అని చెప్పేసి ఇంకా వాళ్ళ సోషల్ మీడియాలో నా సామిరంగా చంద్రబాబు నాయుడు గారి స్టిల్స్ ఫొటోస్ అన్నీ కూడా ఇంకా మామూలుగా ఉండవు, అసలు ఓ రేంజ్లో బీభత్సం చేస్తూ ఉంటారు. మంచిదే, ఎందుకంటే ఇప్పుడంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో నడుస్తుంది ప్రపంచం మొత్తం కూడా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అద్భుతాలు సృష్టించవచ్చు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలిసినట్టుగా ఉంది. నిజంగానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఎన్నో అద్భుతాలు చేయొచ్చు. ఎగ్జాంపుల్ రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ మనం ఎగ్జాంపుల్ కూడా పెట్టు ఒక ఎగ్జాంపుల్ కూడా తీసుకోవచ్చు. ఏదైతే సత్తెనపల్లిలో సింగయ్య జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద పడి నలిగిపోయి చనిపోయాడని చెప్పేసి ఏదైతే వీళ్ళు చెప్తున్నారో, జరిగిన ఇన్సిడెంట్ రోజు గుంటూరు జిల్లా ఎస్పీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని? సింగయ్యను A P twenty six C E triple zero one number గల సఫారీ ఢీకొట్టింది, తద్వారా అతనికి గాయాలై చనిపోవడం జరిగిందని చెప్పేసి స్వయంగా గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ గారు చెప్పడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడం జరిగింది. తర్వాత నాలుగు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత అంటే అది కూడా ఎప్పుడంటే ఎప్పుడైతే విశాఖపట్నంలో యోగాంధ్రాన్ని నిర్వహించి అది అటర్ ఫ్లాప్ అయ్యిందో, దానికి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి, మినిమం మూడు వందల కోట్లు, మ్యాక్సిమం ఎన్ని కోట్లు తెలియదు, మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి అంత హంగామా సృష్టించి తర్వాత ఎంత గబ్బులేసిందో కూడా మనందరం కూడా చూసాం. సో ఆ యోగాంధ్ర కార్యక్రమం అటర్ ఫ్లాప్ అయిపోయింది. తర్వాత ఆ మ్యాట్ల కోసం కొట్టుకోవడాలు, వాళ్ళంతా కూడా తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేయడం కూడా జరిగింది. అలా ఆ యోగాంధ్ర అటర్ ఫ్లాప్ అయ్యేలోపు దాన్ని ఎలాగైనా సరే ప్రజల యొక్క మైండ్ని డైవర్ట్ చేయాలి. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా సడన్గా సింగయ్య జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నటువంటి కారు కింద పడినట్లు, తొక్కించేసినట్టు, చనిపోయినట్టు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న చెప్తున్నట్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఉపయోగించి ఒక వీడియోని తయారు చేసి వదిలారు. ఆ వీడియో కూడా భలే వదిలారు. ఎక్కడైనా సరే ఒక కారు కింద జగన్మోహన్ రెడ్డి గారి కారు అది అప్రాక్సిమేట్గా ఎన్నో టన్నుల్లో ఉంటుందంట, మూడు వేల కేజీలో నాలుగు వేల కేజీలో ఉంటుందంట ఆ కారు వెయిట్.
అటువంటి కారు టైర్ల కింద ఒక మనిషి పడితే ఎలా ఉంటుంది? టమాటా బజ్జీ అయిపోతారు, అంతే కదా, టమాటా బజ్జీ అయిపోతారు. అలాంటిది ఆ సింగయ్య కారు కింద పడి నలిగిపోయిన తర్వాత కూడా మళ్ళీ బ్రతికి బయట వచ్చి మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ చనిపోవడం జరిగింది. అది ఎలా సాధ్యం? మీరు ఆ వీడియో ఏదైతే వీళ్ళు బాగా ఎడిటింగ్ చేసి తీసుకొచ్చి వదిలారో ఈ వీడియో, ఆ వీడియోని మీరందరూ కూడా బాగా అబ్జర్వ్ చేయొచ్చు. కారు కింద ఎవరిదైనా సరే ఒక బాడీ కానీ లేకపోతే ఏదైనా ఒక వస్తువు పడితే ఎలా ఉంటుంది? కారు ఎక్కించుకొని వెళ్ళిపోతుంది, దాని మీద ఎక్కి వెళ్ళిపోతుంది. కానీ వీళ్ళు ఎడిటింగ్ చేసినటువంటి వీడియోలో కారు ముందుకు పోతుంటే ఆ బాడీ కూడా రొటేట్ అవుతుంది, అంటే దొర్లుకుంటూ పోతుంది. బాడీ ఎక్కడన్నా కారు కింద దొర్లుతూ పోతుందా? కారు ముందుకు పోతా అంటే ఒకవేళ కారు టైర్ల కింద మనిషి ఉన్నాడంటే మనిషి బాడీ దొర్లుతూ పోతుందా, లేకపోతే అట్లే రోడ్డుకి అతుక్కునేస్తుందా? ఆ వీడియోని క్రియేట్ చేసిన వాళ్ళు కూడా భలే క్రియేట్ చేసి వదిలేరు. ఆ మాత్రం కొంచెం కూడా ఆలోచన చేసేలేదా? చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నట్టు ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అద్భుతాలు సృష్టించిందని చెప్పేసి చెప్పాడు, నిజంగానే అద్భుతం సృష్టించింది. టైర్ కింద ఒక మనిషి బాడీ దొర్లుతూ పోతుంది. ఆ విధంగా యూజ్ చేసి వదిలారు. వదిలిన తర్వాత అది బాగా అది బాగా వైరల్ అయింది. వైరల్ అయ్యి దాని మీద తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి నెగిటివ్గా బాగా తగిలేలోపు మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కారు ఎత్తుకెళ్ళిపోవడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేయడం, ఇంకా ఎల్లో మీడియాలో Jaganmohan Reddy arrest, Jaganmohan Reddy arrest అని చెప్పేసి ఒకటే ఊదరగొట్టుడు న్యూస్లు వేసుకోవడం మామూలుగా లేదు. భలే భలే చేస్తున్నారు. ఇది నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలా పనిచేస్తున్నది ఎగ్జాంపుల్ ఇదే. జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద సింగయ్య చనిపోయాడని చెప్పేసి ఏదైతే ఒక ఎడిటెడ్ వీడియోని తీసుకొచ్చి వదిలారో అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారు చేసినటువంటి వీడియో, అదే టెక్నాలజీ ద్వారా చేసినటువంటి వీడియో.